ఆలోచిద్దామా? మనకంటూ ఒక జీవితం ఉంది, మన జీవితాన్ని మనం ఏ విధంగా నడిపిస్తున్నాము అనే విషయాన్ని.
మీ ఊరికి దగ్గర ఎంత దూరం?
అంటే టౌన్కి మనకు పది కిలోమీటర్లు వస్తుందండి.
టౌన్కు మీకు పది కిలోమీటర్లు. టిఫిన్ సెంటర్ టిఫిన్ టిఫిన్ సెంటర్ అంటే పొద్దున్నే నా మూడింటికో నాలుగింటికో పని స్టార్ట్ చేయాలి.
ఇది ఫుడ్ ట్రక్ ఒకటి రెడీ చేస్తున్నాము. అవునండి.
పని స్టార్ట్ చేసి చెయ్యాలి.
ఇంకొంచెం జనాలకు కొంచెమైనా అవగాహన వస్తుంది కదా, ఇలా ఫుడ్ పెడదామని కొంచెం
వాళ్ళకు అవగాహన వస్తుందని నేను పెట్టాను మా టౌన్లో. ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు అప్పు అయింది.
మనం అంత బలంగా ఏం పెట్టట్లేదండి.
నేను మిషన్లు తెచ్చిపెట్టాను. ఆ మిషన్లు ఉన్నాయి కాబట్టి నాకేం భయం లేదు. నాకు మీరంతా ఉన్నారు కాబట్టి నాకు భయం లేదు. కాకపోతే ఏంటంటే నెల నెల ఏంటి అద్దెలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమన్నా అవుతున్నాయి అనుకో, అవి చావగొడతాయి.
అవునులేండి. మనం అలాంటి ఏం లేదండి. ఇప్పుడు బండి ఒకటి కొనుక్కున్నాం, సెకండ్ హ్యాండ్ టాటా ఏస్ బండి. దాన్ని ఫుడ్ ట్రక్లా రెడీ చేసుకొని చేస్తున్నాం అన్నమాట. అంటే షాప్ లేకుండా అంతా మొత్తం ఒక నాలుగు లక్షలు ఖర్చు అయింది ప్రస్తుతానికి.
ఎంత ఖర్చు అవుతుంది? రెడీ చేశారా బండిని?
అంతా రెడీ అయిపోయిందండి.
రెడీ అవుతూ ఉందా ఇంకా?
అయిపోయింది, ఇంకొక వన్ వీక్లో స్టార్ట్ చేయాలి.
అవునా? ఆహా.
మిషన్లు అన్నీ కొనుక్కోవాలి, గ్రైండర్లు మొత్తం. అంటే మనం ఇంటికాడ మొత్తం ప్రిపేర్ చేసుకెళ్తాము. వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఆడ పెట్టుకోవడం సైట్లో అంతే. ట్రక్ అయితే మనం ఒక ప్లేస్ అని ఉండదు కదా, మనం ఎక్కడ చేయాలంటే అక్కడ పెట్టుకుంటాం కదా.
అవును, నాకు ఐడియా ఉంది. అదే ఏంటి అంటే ఆ ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటే ఈ
అది కాకుండా ఇప్పుడు వేరే అతను ఒక అతను అడిగాడు, విత్తనాలు కావాలి నాటేసుకోవాలని చెప్పి.
పర్లేదు నాన్న, పర్లేదు. నేను ఏంటంటే దాని గురించి కాదు, నేనేంటి అంటే మెయిన్గా అవి బ్లాక్ ఏంటి కాలాబట్టి కానీ కాలాబట్టు కానీ ఇవి ఎక్కువ వేస్తే ఏమవుతున్నాయంటే ఇంట్లో వాళ్ళే తినరు.
ఎక్కువ లేదండి, మనం ఒక ఒక గుంట నేల వేసుకుంటామండి కొంచెం వరకు, కై వరకు కాకుండా ఇరవై సెంట్లు అలా వేసుకోవడానికి.
అవును. అయితే పది ఇరవై వరుసలు వేస్తావా?
అంత లేదండి, ఒక ఇరవై ఒక ఇరవై సెంట్లు.
ఇరవై సెంట్లు, ఓకే, అది పెద్ద ఇబ్బంది కాదు. ఏంటంటే మనం కొంచెం ఎక్కువ పండించామనుకో,
ఎక్కువ లేదు, కొంచెమే కొద్ది కొద్దిగా అన్ని రకాలు నాలుగు రకాలు కొద్ది కొద్దిగా వేస్తున్నాం అందుకని
ఓకే, అట్లా వేసుకోండిలే.
మన వాడికి వరకు. అది కాకుండా ఏరే అతను అడిగాడు విత్తనాల పర్పస్ మీద వేరే అతనికి, అందుకని అతనికి ఒక పది కిలోలు కావాలన్నాడు. దాంతోపాటు మనం ఒక ఐదు కిలోలు వేసుకొని ఒక కై ఏదైనా ఒక రెండు గుంటలు నాటుకుందామని నేను ఆలోచిస్తున్నాను.
ఓకే. అది ఏంటంటే ఏది కూడా మనము ఇబ్బందుల్లో పడకూడదు అనేదే నా అభిప్రాయం కదా. ప్రతిదీ మనం స్టార్ట్ చేసింది దానికోసమే.
అదే కదండి.
ఇబ్బంది పడ్డామా మనం గోవిందా కొడతాం. మనం గోవిందా కొడితే మన పనులు గోవిందా కొడతాయి, మంచి పనులు కాస్త వెనక్కి పడిపోతాయి.
అవునులేండి. ఇప్పుడు మనం అంత బలవంతంగా ఏం పెట్టట్లేదు పెట్టుబడి అంతా మనం సొంతంగా చేసుకున్నాం. బండి కొనుక్కొని మనమే ఓన్గా మాస్టర్ అన్ని మనం పెట్టుకోకుండా మనమే సొంతంగా చేసుకోవాలని ట్రై చేస్తున్నది.
ఓకే.
టిఫిన్ సెంటర్కి అయితే బాగా డిమాండ్ ఉంటుంది ఇక్కడ మనకి, తింటారు ఎవరైనా. ఇందులో ఈ కొంచెం హెల్త్తో పాటు కొంచెం టేస్ట్గానే ఉంటాయి కదా ఈ నవారా రైస్ అవి,
టేస్ట్ ఉంటాయి, బాగానే ఉంటాయి.
అందుకని ఇవి పెడదామని ఆలోచిస్తున్నది. వాటితో పాటు ఈ జొన్నలు రాగులు అవి కానీ మిక్స్ చేసి అవి కొద్దిగా ఇవి కొద్దిగా అన్నీ పెడదామని
ముందు ఒక్కొక్కటి స్టార్ట్ చేయండి. మరి అన్నీ వద్దు, ఏవైతే ఉన్నాయో అవి స్టార్ట్ చేయండి.
అన్నీ లేదు ఒక్కొక్కటి.
స్టార్ట్ చేసి
ప్రస్తుతానికి మన దగ్గర ఉండేవి స్టార్ట్ చేసుకుంటామండి. నెక్స్ట్ ఇప్పుడు అన్నీ కొని మన దగ్గర అయితే ఏం లేవు ప్రస్తుతానికి, అన్నీ కొని చేస్తున్నాము.
అవును,
నెక్స్ట్ సీజన్కి ఇప్పుడు వేసుకొని నెక్స్ట్ మనమే సొంతంగా చేసుకొని మనమే కొనే పని లేకుండా ఓన్గా చేసుకోవచ్చు కదా. మార్కెటింగ్ అనే ఇబ్బంది ఉండదు కదా, ఇప్పుడు మనం సొంతంగా చేసుకుంటాం కాబట్టి టిఫిన్ అంటే.
ఎస్ ఎస్ అంతే, అంతకన్నా ఇంకేముంది.
అందుకని అలా చేసి చేస్తున్నామండి. మనం వాడికి వరకు మన టిఫిన్కి సరిపోయేంత వరకు చేసుకుందామని కొంతవరకు ఒక నాలుగు ఒక పది బస్తాల లోపల పడినా సరిపోద్ది, ఒక ఐదు ఆరు బస్తాలు పడినా సరిపోద్ది కదా.
అదే ట్రయల్ వేయండి. ట్రయల్ వేసిన తర్వాత ట్రయల్ వేయండి. నేనేం ఆలోచించుకున్నాను తెలుసా, మేము ఏంటి టాటా ఏస్ కొనుక్కుందామని చెప్పావు కదా, టాటా ఏస్ కొనుక్కుందామని చెప్తే నేనేం ఆలోచించాను అంటే, కొనుక్కోండిలే, పిల్లలు స్టార్ట్ చేశారు కదా నడవనీలే, ఒక మూడు నెలలు చూస్తారు, ఆరు నెలలు చూస్తారు. ఒకవేళ నడపకపోతే నేను దాన్ని కూరగాయలు ఏంటి తిరుపతికి అట్లా నెల్లూరుకి వాటికి సప్లై చేయడానికి నేను
అవునులే. అలా అయినా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు అండి. అంతకుముందు మనకు జగన్ బండ్లు ఇచ్చాడు కదా మా ఏపీలో, ఈ బియ్యం బండ్లు ఇచ్చాడు కదా, ఆ బండి సెకండ్ హ్యాండ్ కానీ తీసుకొని ఇప్పుడు దాన్ని రెడీ చేస్తున్నాం.
అవును
అన్నిటికీ పనికి వస్తుంది అది, మొత్తం ఓపెన్ క్లోజ్లో ఉంటుంది అది.
అదే
కూరగాయలైనా తోలుకోవచ్చు దాంట్లో, వాన పడ్డా ఇబ్బంది ఉండదు.
పైన పైన ఓపెన్ చేస్తాము దాన్ని, మళ్ళీ ఇంకోటి చేసుకుంటాం.
సైడ్ డోర్లు ఓపెన్ అవుతాయి.
అట్లా నేను ఆ విధంగా నేను ఆలోచించేసుకున్నా నేను. ఎందుకంటే నేను నేను ఎప్పటి నుంచో మన వాళ్ళతో అంటున్నాను, కూరగాయలు పండించండి, కూరగాయలు పండించండి, దగ్గర ఉన్నటువంటి టౌన్లకి.
అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనకు దగ్గరలో ఎవరు లేరండి మనకు కూరగాయలు పండించే రైతులు మా ఏరియాలో.
తిరుపతి దగ్గర పండిస్తున్నాడు ఒకతను, మిర్జావలి అని.
మీరు కావాలి.
నేను నంబర్ పెడతాను, నేను గ్రూప్లో నంబర్ పెడతాను, దీంట్లో నంబర్ పెడతాను,
ఓకే అండి.
నీకు నంబర్ పెడతాను. ఓకే. ఏంటంటే తను పండిస్తున్నాడు, అట్లా ఇంకెవరన్నా పండించారనుకో, అవి ఎక్కడికి మనం ఎక్కడికో ఎక్కడికి వెళ్ళ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకెళ్ళచ్చు.
అవునులేండి. అవునులేండి.
ఏంటంటే ఓపెన్గా చెప్తున్నా నేను. ఇంకొకటి ఏంటంటే మనం బయట అమ్ముకుంటాం, మిగిలినవి పైన తిరుమల వెంకటేశ్వర స్వామికి అప్పచెప్తాం.
అవునులే. అంతే తిరుమలకి.
మిగిలినవి అప్పచెప్తాం అక్కడ. మనకు డబ్బులు వచ్చిన తర్వాతే.
అవును.
ఆయన అక్కడికి ఇవ్వాలి అంటే డొనేషన్ ఇవ్వాలి అంటారు.
అవునులేండి.
డొనేషను స్వచ్ఛమైనటువంటి విషం వెళ్తోంది.
నిజమేనండి, ఖచ్చితంగా అది మాత్రం.
హైబ్రిడ్ పండి హైబ్రిడ్ అవి ఏంటంటే రసాయనాలు, పెస్టిసైడ్ అవి వేయకపోతే పండదు.
అవునులేండి.
అది లేనిదే అది అక్కడ కానే కాదు. కాబట్టి దాన్ని అయితే నేను స్వచ్ఛమైనటువంటి విషము అంటాను నేను ఈరోజు.
ఖచ్చితంగా విషయం అండి అది. మనం చూస్తున్నాం కదా కళ్ళము, మనమే కదా మందులు కొడుతున్నాం, విషాన్ని కొడుతున్నాం పైర్ల మీద.
అది ఎక్కడి నుంచో బెంగళూరులో బాగా పండుతాయి కాబట్టి అక్కడి నుంచి పంపిస్తున్నారు, అందిస్తున్నారు అని చెప్తున్నారు. ఆ విషం తినకండిరా నాయన అంటున్నాను నేను. అట్లా కాబట్టి ఏంటంటే మీరు మంచి పని చేస్తున్నారు, చెయ్యండి, అదేం పర్లేదు, ఓకే.
అదే అండి.
లేదు మనం తర్వాత మనం డొనేషన్ ఇచ్చేంత పెద్దవాళ్ళం కాలేదు ఇంకా,
అంత అవ్వలేదండి నిజమే మాత్రం.
మనం కాలేదు, మనం ఇయ్యక్కర్లేదు.
నిజమే.
అక్కడ ఏంటంటే బోలెడన్ని డబ్బులు వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి.
ఒక్క ఏంటంటే నాకు తెలిసి ఏంటి హుండీలో డబ్బులు మాత్రమే మనము వేరే వాటికి వాడకూడదు, మిగతా డబ్బులు వాడచ్చు.
అవును.
తిరుపతి డెవలప్మెంట్ కనే కాకుండా ఈ ఏంటంటే హైబ్రిడ్ బియ్యము, మళ్ళీ ఈ ఏది ఈ కూరగాయలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నాటు రకం ఏవైతే ఉన్నాయో అవి తీసుకునేటట్టుగా, కొనుక్కునేటట్టుగా ఆ స్వామి ఆజ్ఞాపించాలి వీళ్ళని.
కూరగాయలు నిజమేనండి. నిజమేనండి అది మాత్రం
లేకపోతే జనాలంతా పచ్చి విషం తింటున్నారు, స్వచ్ఛమైనది.
ఖచ్చితంగా అదే చేస్తాం.
అక్కడే అసలు నేనైతే ఓపెన్ గా చెప్తున్నాను, ఇంకా అక్కడే ఏంటి ఏంటి అన్నదాన వెంగమాంబ నిత్య అన్నదాన సత్రంలోనే దానాలు అనేవి జరగాలి.
అదే వెంగమాంబ ఇది వరకు మీటింగ్ అని జరిగింది కదండి తిరుమల, దీనికి సంబంధించి మొత్తం ఆర్గానిక్ చేస్తారు, ఆర్గానిక్ రైతులు అని చెప్పి అన్నారు, కానీ అవలా అది.
అది అనుకున్నాం కానీ కాలేదు కాలేదు. ఏంటంటే ఇప్పుడు
డైరెక్ట్గా డోనర్స్తో మాట్లాడతారు, రైతు కాంట్రాక్ట్ ఇచ్చి అతని ద్వారా అతను పర్చేజ్ చేసి ఇట్లా చేస్తారని అప్పుడు మాట్లాడారు మీటింగ్ పెట్టి, కానీ అన్నీ అన్నీ కానీ అవలేట్లేదు.
అవును అవును అయితే ఏంటంటే ఏంటంటే వెంగమాంబ ఇప్పుడు ఏంటంటే కన్నడ యాక్టర్ రాజ్ కుమార్, మళ్ళీ జగన్ గారి ఏంటి మంత్రివర్గంలో పనిచేసినటువంటి ఒక మంత్రి మంత్రి గారు, ఆయన ఏంటి వాళ్ళు జిమ్లో చనిపోయారు.
అవును నిజమే, ఉన్నట్టుండి.
వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది పక్కన పెడితే వాళ్ళ ఆరోగ్యం కోసం వెళ్ళి చనిపోయారు.
నిజమే.
ప్రసాదం కోసం వెళ్ళి తిని చావాలి అనేది నేను కోరుకుంటున్నాను ఈ పండగ పూట.
<laughs>
అక్కడ చావులు జరిగితే అప్పుడు ఆ తిండి వల్ల చచ్చారు అనేది వస్తే అప్పుడు అసలు బాగు జనాలు బాగుపడతారు.
అప్పుడు అవగాహన వస్తుంది జనాలకి. నిజమే.
ఎందుకు అనేసి అంటే దాంట్లో ఎవ్వరు ఏం విషం వేయలేదు, కాకపోతే పండించే విధానంలో ఉన్నటువంటి విషాలే దాంట్లో కారణమవుతున్నాయి అనేది రావాలి.
కారణాలు అవుతాయి.
అది తిరుపతి పక్కన ఉన్నావు కాబట్టి నాకు ఇవన్నీ వచ్చాయి.
తిరుపతి అంటే మనకు తిరుపతి నుంచి అరవై కిలోమీటర్లు వస్తుందండి ఇది.
అదే ఆదిలా కాదు, అంటే ఆ జిల్లాలో ఉన్నావు కాబట్టి
ప్రస్తుతానికి తిరుపతి జిల్లా, ఇంతవరకు నెల్లూరు నుండి ఇప్పుడు తిరుపతిలో కలిపారు మనం.
కాబట్టి నాకు అది వచ్చింది. అదే ఆదిలాబాద్ అయితే వేరే వచ్చే వేరే మాట్లాడేవాడినేమో, లేకపోతేనేమో ఏంటి కర్ణాటక అయితే అసలు పట్టింపే ఉండకపోయేదేమో.
అవునులేండి.
తిరుపతి అనేసరికి నాకు ఆవేశం పొంగుకొస్తుంది. ఏంటంటే నెయ్యికి మన దగ్గర మనం ఏంటి లోకల్ ఆవుల దగ్గర నుంచి మన మన రైతుల నుంచి సేకరించినటువంటి తీసుకోవాలి.
నిజమే. ఆ జెర్సీ ఆవులు అవి తీసుకుంటారు.
కర్ణాటక నుంచి లేకపోతేనేమో గుజరాత్ నుంచి తీసుకుని రాకూడదు అసలు.
నిజమే అండి. కానీ మనకు లోకల్లో దొరకకపోతే బయట ఏం తెప్పించుకోవాలి ఏదైనా.
నాకు మనం ఏంటి మన వాళ్ళు ఇవ్వము అంటున్నారా ఎవరైనా?
అదే కదా.
ఎంతో మంది ఉన్నారు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత మిగిలింది అక్కడి నుంచి తీసుకో.
అంతే కదా.
సరిపోకపోతే సరిపోక సరిపోలేదు లైట్ తీసుకో, ఏమీ కాదు. లడ్డు ప్రసాదం తినకపోతే ఏంటి, లేకపోతే ఊరికొచ్చి తిని తినిపించకపోతే వాడు చనిపోడు వీడు చనిపోడు.
అవును,
అది అట్లా అసలు నిజంగా ఆ లడ్డు ప్రసాదంలో నెయ్యి లేదు. ఏంటి నెయ్యి, ఏ నెయ్యో నువ్వు, నేనైతే మనుషుల్నే ఏంటంటే ఎవరైతే వెళ్ళి దండం పెట్టి తింటున్నారో వాళ్ళనే అంటాను.
స్వచ్ఛమైంది కాదు కదా అది.
ఏంటంటే మీరు మీ ఇంటి నుంచి ఇచ్చిందైతేనే మీరు అది ప్రసాదంగా స్వీకరించి తినండి, లేకపోతే విషంగా తీసుకొని తినండి అంటాను నేను.
అంతే కదా. విషయమే, మనం బయట తినేదంతా ప్రతిదీ విషయమే కదా.
అసలు నువ్వు నీ ఇంట్లో నువ్వే విషం తింటున్నావు.
ఖచ్చితంగా తిన్నాం, మన ఇంట్లో వాళ్ళనే మార్చలేకపోతున్నాం ఇంకా దాన్ని ఏడ మార్చుతాం.
<laughs> నువ్వు నీ ఇంట్లోనే విషం తింటున్నావు.
అదే కదండి.
విషం తింటూ మళ్ళీ ఏంటి బయటది విషం కాదని ఎట్లా నమ్ముతావు?
అదే అండి, నిదానంగా మనం ఇట్లా టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసి కొంచెం అలా అయినా కొంచెం అవగాహన మీద ఇంట్లో వాళ్ళతో అవగాహన వచ్చి అట్టా స్టార్ట్ చేద్దామని నిదానం కొంచెం ఆర్గానిక్గా కొంచెం డెవలప్ చేద్దామని వ్యవసాయం గురించి.
ఏంటంటే ఆరోగ్యంగా అదే అదోకే నాన్న, అదోకే.
ఇప్పుడు దాంట్లో సంబంధించి
ఆర్గానిక్ అనే పదం మర్చిపోండి.
ఇది న్యాచురల్ ఫార్మింగ్ అండి, ఆర్గానిక్ కాదు మనది, ప్రకృతి వ్యవసాయం ఉంది, న్యాచురల్
ఆర్గానిక్ అనే పదం కూడా భూతే, ప్రకృతి న్యాచురల్.
అంతే.
అది ఆర్గానిక్ అనే పదం కూడా బూతు చెప్పాలంటే.
ఇప్పుడు నేను అనుకున్న ప్రతిదీ హెల్త్ పరంగానే పెడదాం అనుకుంటున్నాను టిఫిన్ కానీ. ఇప్పుడు ఈ నవారా రైస్, ఈ బ్లాక్ రైస్, జొన్నలు, సజ్జలు ఎంత ప్రకృతి వ్యవసాయాలు పండించినట్టు ఓన్లీ సేకరించి వాటిని వరకు. ఇప్పుడు మనం నూనె కానీ కల్తీ లేకుండా ఓన్లీ చెక్కగాని నూనె వాడదాం అనుకుంటున్నాను. ఈ రీఫండ్ ఆయిల్ లేకుండా
ఓకే, నే నే మీకు మీకు అక్కడ ఎంత పడుతుంది అనేది చెప్పండి, లేకపోతే నేను ఇక్కడి నుంచి పంపిస్తాను.
ప్రతిదీ ఆర్గానిక్ మామూలుగా ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించినట్టే వాడదాం అనుకున్నాను. వితౌట్ ప్లాస్టిక్ కానీ ఏం వాడట్లేదు, మొత్తం స్టీలే, స్టెయిన్లెస్ స్టీలే సామాన్లు కానీ ప్రతిదీ కొన్నాం. అల్యూమినియం కానీ అవాయిడ్ చేసేసాం, అసలు లేనే లేదు.
ఓకే. ఏంటంటే మీకు ఆయిల్ అక్కడ ఎంత పడుతుందో చూడండి, లేకపోతే నేను పంపిస్తాను.
అవునండి. మన దగ్గర ఎంత పడుతుందండి?
నేను ఎంత పడుతుందో చూడండి, నేను ఎంత తక్కువగా అవుతుందో నేను చూస్తున్నాను.
సరే అండి, ఓకే.
ఓకేనా? మీకు ఎంత ఎంత పడుతుంది ఏంటి సంగతి అనేది నాకు చెప్తే నేను పంపిస్తాను.
ఇక్కడ అడిగే వేరే దగ్గర టూ ఫిఫ్టీ చెప్తున్నారండి. ఈ శనగ నూనె ఇస్తారండి, టూ ఫిఫ్టీకి ఇస్తామని చెప్పారు.
ఏది వేరుశనగ నూనెనా?
వేరుశనగ నూనె.
వేరుశనగ నూనెనా?
ఈ నువ్వుల నూనె అయితే అడగలేదు ఎంత పడుతుందో.
ఓకే,
వేరుశనగ నూనె అయితే రెండు యాభై కట్ట చెప్పారు.
రెండు యాభైయా?
అవునండి.
రెండు యాభై మనకు కొంచెం ఎక్కువ పడుతుంది.
మనకి ఎంత పడుతుందండి?
నేను తెప్పిస్తున్నాను, గింజలు తెప్పించి నేను మాట్లాడతాను.
ఓకే. ఇప్పుడు పల్లీలు కానీ కావాల్సి వస్తుంది మనకు చట్నీకి, వాటికి సంబంధించి చట్నీ పర్పస్ కింద.
మనకు అక్కడి నుంచి అక్కడే దొరుకుతాయి అవి.
ఇక్కడ దొరుకుతాయి వేరే దగ్గర. ఈ కేజీ వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు.
మన మనకు కూడా రెండు వందల యాభై పడుతుంది.
అదేనండి.
సరే, మీకు ఏంటి బల్క్లో కావాలి కాబట్టి
అదే ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్నీ కొనుక్కున్నాం. ఇప్పుడు ఈ నెక్స్ట్ డిసెంబర్లో కానీ ఒక ఒక అర ఎకరా వేరుశనగ కానీ వేస్తానండి. మామూలుగా చట్నీ పర్పస్కి నూనెకి సంబంధించిన ప్రతిదీ మనమే కైలో పండించి మనమే సొంతంగా చేయాలని ఆలోచిస్తున్నా చేస్తున్నది.
ఇంకా ఎవరినన్నా కలుపుకోండి.
మనకు వ్యవసాయం ఉంది, కొద్దిగా పొలం ఉంది, మనమే చేసుకుంటే మనం బయట కొనే పని ఉండదు కదా.
కలుపుకొని అవును,
నేను మ్యాక్సిమం మనం మన చేత అయినట్టు మనం మొత్తం పండించుకుంటాం. మిగిలినట్టు కావాల్సింటే బయట కొనుక్కుంటాం. ఈ చిన్న మసాలా సామాన్లు అలాంటి వరకు బయట కొనుక్కుంటాం. ప్రతిదీ మనం పండించుకుందామని చేస్తున్నాం.
అదే అదే అవి కూడా మనమే మన దగ్గరే తయారవుతాయి. చూస్తున్నాను నేను. నేను ఇప్పుడే
ప్రస్తుతానికైతే ఈ వడ్లు కావాలండి. వేరే అతను అడిగాడు ఒక పది కిలోలు.
నేను పంపిస్తాను కాలాబట్టి, నేను అరేంజ్ చేస్తాను. నేను
అవి మనకు పైరు కానీ ఎంతకాలం అండి పైరు? అది నూట నలభై రోజుల పంట అది.
చందుల్ కుమార్ రెడ్డి అని ఉన్నారు, తన దగ్గర నుంచి వస్తాయి.
అది మన పైరు కానీ బ్లాక్గా ఉంటుంది కదండి అది.
బ్లాక్ ఉంటుంది.
అదే అండి.
చందుల్ కుమార్ రెడ్డి అని ఉన్నారు, బాలమధు అని ఉన్నారు.
వేరే అతను అడిగాడు, అతనితో పాటు మనం ఒక ఐదు కిలోలు మొత్తం పది కిలోలు తెప్పించుకుందామని ఆలోచిస్తున్నాం.
అదే అదే ఓకే, పర్లేదు, చేద్దాం మనం. మనం వర్కౌట్ చేద్దాము ఒక్కొక్కటి.
సరే ఓకే.
ఓకేనా? అదే పాస్బుక్ లేదన్నావు కదా, ఏమున్నాయి మరి?
అవును లేదండి, ఆధార్ కార్డు ఉంది, పాన్ కార్డులు అవి ఉన్నాయి కానీ పాస్బుక్ అయితే లేదు. మా అమ్మ పేరు మీద ఉన్నది అది పొలము.
అమ్మ పేరు మీదే పంపించు, నీ పేరు మీద అక్కర్లేదు.
Okay.
Aadhaar card passbook పెట్టావు, అది పాత ఫోన్లో పోయాయి,
already ఇది వరకు ఒకసారి పెట్టాను కానీ మీకు. అవునండి.
అందుకని నేను అడుగుతున్నాను. ఓకేనా?
ఓకే
ఓకే నాన్న, అలాగే మరి ఉంటాను.
ఓకే అండి. అది చూడండి రైస్ వడ్లు ఒకసారి. వడ్లు.
నేను వడ్లు ఇప్పుడే పెడతాను, నేను గ్రూప్లో మెసేజ్ పెడతాను.
సరే అండి.
ఓకేనా?
ఓకే అండి.
ఓకే అయ్యా, నేను అది గ్రూప్లో చూసుకుని వాళ్ళు ఏంటి రిప్లై ఇచ్చారా లేదా చూసి వాళ్ళకి ఫోన్ చేయండి.
సరే అండి.
ఓకే ఓకే అయ్యా, ఓకే.
ఓకే ఓకే అండి.